హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు నిండు నూరేళ్ల సహవాసం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, అలా భాగీని ఫాలో చేసుకుంటూ మనోహరి మరియు చంబ ఇద్దరు కార్ తీసుకుని వచ్చేస్తారనమాట. భాగి చాలా సాడ్గా ఏడుస్తూ అలా అనాథాశ్రమంకి అయితే వచ్చేస్తుందనమాట. వచ్చి అక్కడ కూర్చోగానే అక్కడ అనాథాశ్రమంలో ఉన్న వ్యక్తి అయితే వస్తున్న భాగీని చూసేసి మాట్లాడుతూ ఉంటాడనమాట. అప్పుడే భాగి అయితే చిన్నీని అక్కడ అడ్మిషన్ చేపించి వచ్చారా అనేసి అడగగానే, అమ్మ నేను ఆర్మీ స్కూల్లోన వెళ్ళేసి అడ్మిషన్ చేపించి వచ్చాను, ఆర్మీ స్కూల్ చాలా బాగుందమ్మా అనేసి అంటూ ఉంటుందన్నమాట. అంటూ ఉంటాడనమాట. అలా ఇక్కడ ఈ మాటలన్నీ మనోహరి మరియు చంబ బయట నించొని విండో నుంచి వింటూ ఉంటారనమాట. అంటే అంజు చదువుతూ ఉండేది కదా, చదువుతూ ఉన్న స్కూలే కదా అనేసి, అంటే ఇప్పుడు అరుంధతి ఎలా ఉందో చూడాలి, పద వెళ్దాం తొందరగా, స్కూల్ వదిలే టైం అయింది అనేసి అలా మనోహరి చంబ వెళ్తారనమాట. అక్కడ వెళ్ళగానే చాలామంది పిల్లలు స్కూల్ అయిపోయిన తర్వాత బయటికి వచ్చేస్తూ ఉంటారనమాట. అంతమంది పిల్లల్లోన ఎలా మనము అరుంధతిని కనిపెట్టడము అనేసి అంటూ ఉంటుందన్నమాట. ఎలా చంబా మనం కనిపెట్టేది అనేసి చంబాని అడుగుతూ ఉంటే, చంప ఎలా కనిపెట్టాలి అనేసి ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. అలా పిల్లలందరూ బయటికి వస్తూ వెళ్ళిపోతూ ఉంటారనమాట. మనోహరి కావాలని గేట్ దగ్గర ముందుకొచ్చేసి నించుంటుందన్నమాట. అలా నించోగానే అరుంధతి వెళ్ళిపోతూ ఉంటే సడన్గా అరుంధతి చెయ్యి మనోహరి చెయ్యికి టచ్ అయిపోతుందనమాట. అలా టచ్ అవగానే అంటే చేతిలో ఉన్న బోన్స్ అంతా షాక్ అయినట్టు అయిపోతుందనమాట. అంటే మొట్టమొదటిసారిగా డెలివరీ అయిన తర్వాత పాపకి అరుంధతికి బొట్టు పెడుతుంటే ఎలా అయితే షాక్ తగిలిందో అదే విధంగా ఇది ఇప్పుడు కూడా షాక్ తగిలేసిందనమాట. అలా తగలగానే ఎవరు అనేసి అలా చూస్తుందనమాట. అంటే అరుంధతి ఎవరు అనేది మనోహరికి తెలిసిపోయిందనమాట. అంటే రాబోతున్న ఎపిసోడ్లో అరుంధతికి ఏదైనా ప్రమాదం మనోహరి నుంచి మనోహరి తలపెట్టనుందా లేదా అనేది చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్స్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.